హాయ్ అండి.
హాయ్ అండి.
పేర్ని నాని గారు నిన్న ఒక సంచలనమైన ప్రెస్ మీట్ పెట్టారు. ఒక ప్రముఖ జర్నలిస్టుకు ఇంటర్వ్యూ ఇచ్చారు ఆయన. అందులో జగన్మోహన్ రెడ్డి గారి మీద దారుణమైన ఆరోపణలు చేశారు. అంటే పేర్ని నాని ప్లేటు ఫిరాయించాడా, పేర్ని నాని రాజకీయాల నుంచి విరమించుకుంటున్నాడా, లేకపోతే పేర్ని నాని జగన్ రెడ్డి మీద తిరుగుబాటు జెండా ఎగరేస్తున్నాడా, పేర్ని నాని వేరే పార్టీలోకి వెళ్తున్నాడా, ఏంటనేది అర్థం కాని పరిస్థితి కనిపిస్తుంది. కానీ పేర్ని నాని జగన్మోహన్ రెడ్డి మీద కార్యకర్తలను పట్టించుకోలేదు, ఎమ్మెల్యేలను పట్టించుకోలేదు, పథకాలు ఇవ్వటం అనేది డైరెక్ట్గా బటన్ నొక్కి ప్రజలకు ఇచ్చేశాడు, ఎమ్మెల్యేలకిను నాయకులకి అందులో స్థానం ఇవ్వలేదు. ఈరోజు అందుకనే దారుణంగా ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి అన్న వర్షంలో మాట్లాడటం జరిగింది. ఒకసారి వినిపిస్తాను చూడండి, దాని తర్వాత మనం విశ్లేషణ చేద్దాం.
సీఎంఓని నడపడంలో కరెక్ట్గా నడపలేదు జగన్మోహన్ రెడ్డి గారు అని నేను. సీఎంఓని ఎమ్మెల్యేలకు అనుకూలంగా నడపలేదు చీఫ్ మినిస్టర్ ఆఫీస్. అధికారులు నమ్ముకుంటే ఎవరైనా ఇబ్బంది అండి, ఎవరికైనా, ఏ రాజకీయ నాయకుడికైనా. అంటే గుర్రాన్ని రౌతు నడపాలి తప్పితే రౌతుని గుర్రం తీసుకెళ్ళకూడదు ఎటు పడితే అటు. కార్యకర్తలు నష్టపోయారు, 100కు 100% నష్టపోయారు. చాలా మంది మళ్ళీ ఆర్థికంగా కోలుకుంటాక ఎంత టైం పడుతుందో తెలియనంతగా నష్టపోయారు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అడ్మినిస్ట్రేషన్ వల్ల.
జగన్మోహన్ రెడ్డి చర్యల వలన కార్యకర్తలు నష్టపోయారంట. ఈయన శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నాడు ఇప్పుడు. ఈయన మాత్రం వేల కోట్ల ఆస్తుల్ని కాపాడుకున్న అంటే వెనకేసేసుకున్నాడు. ఈయన కార్యకర్తలు అంటే ప్రజలకేం నష్టం జరగలేదంట. అసలు రాజధాని ఏదండి పేర్ని నాని చెప్పండి, ఏం చెప్తారు పేర్ని నాని మాటల గురించి మీ విశ్లేషణ?
అదే
రాజధాని ఏది? పోలవరం ఏమైంది? ఒక పరిశ్రమ వచ్చిందా? నిరుద్యోగులకి ఏం చేశారు? యువతకు మీరు ఏం చేశారు? రాష్ట్ర ఆదాయాన్ని ఒక్క పైసా అన్నా పెంచగలిగారా? రాష్ట్రంలో ఇన్ని లక్షల కోట్లు మీరు అందరూ దోచుకున్న దానికి ఏం సమాధానం చెప్తారు పేర్ని నాని గారు?
మొదటగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది, పేర్ని నాని గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఇప్పుడు వినిపించారో అది పూర్తిగా అవాస్తవం. కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు నష్టపోయారు అంటున్నారే, సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? రాష్ట్రంలో అసలు ఏ వర్గానికి చెందినటువంటి వ్యక్తులు బాగుపడ్డారు? సరే, ఇద్దరు నష్టపోయారు, సామాన్య ప్రజలు, కార్యకర్తలు, రాష్ట్రమే నష్టపోయిందంట చెబుతూ ఉన్నారు. రెండోది, ఇంతగా జరుగుతూ ఉంటే అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏం చేశారు మరి? ఇప్పుడు ఏనా మంత్రిగా కూడా చేయడం జరిగింది మొదటి టర్మ్లో, మొదటి 2.5 సంవత్సరాల్లో రవాణా శాఖ మంత్రిగా, అదేవిధంగా ఐఎన్పిఆర్ మంత్రిగా కూడా చేయడం జరిగింది.
ఎస్,
ఇన్ఫర్మేషన్ పబ్లిక్ రిలేషన్ కమిషన్ చాలా కీలకమైన శాఖ.
ఒక సందర్భంలో ఆయన మాట్లాడుతూ, నేను జగన్మోహన్ రెడ్డికి పెద్ద పాలేరుని, జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది చేస్తాను, ఎవరిని తిట్టమంటే ఆయన తిడతాను, ఏ బూత్ తిట్టమంటే ఆ బూత్ తిడతానని కూడా అన్నాడు.
సో ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే, ఆ విధంగా మాట్లాడిన మనిషి అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజన్నా ఒక్కసారన్నా బయటకు వచ్చాడా?
ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితోనూ అదేవిధంగా ఇతర వ్యక్తులతో, మంత్రులతో అందరితో తిరిగారు తప్పితే ఆయన మచిలీపట్నంకి చేసింది ఏంటి? రెండోది, ఈ వ్యక్తి గురించి మనం మాట్లాడుకుంటే ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ కొడుకు perni kittu గారికి టికెట్ ఇప్పడం జరిగింది. మరి ఏ నమ్మకంతో మీరు ఇప్పించారండి? మరి ఇవన్నీ ఇప్పుడు అంటే అధికారంలో కోల్పోయాక చెబుతా ఉన్న మాటలు ఇవన్నీ కూడా. ప్రజలంతా ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏమైంది? ఒక్క మచిలీపట్నంలో అభివృద్ధికి సంబంధించి ఏం పనులు జరుగుతూ ఉన్నాయి? ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మచిలీపట్నంలో సుమారు 70,000 కోట్లు పైగా పెట్టుబడులు పెడతా ఉన్నారు. అటువంటిది చెప్పుకోదగ్గట్టు ఏమైనా జరిగిందా? బందర్ పోర్ట్ అంటారు ఏమన్నా మాట్లాడితే, బందర్ పోర్టులో పనులు పురోగతి ఎంతవరకు వచ్చాయి, ఏ విధంగా జరుగుతూ ఉంది? అసలు రాష్ట్రంలో కార్యకర్తలు, అధికారంలో ఉన్న కార్యకర్తలను ఇబ్బంది పెట్టి మీరు ఏ విధంగా చెప్పగలుగుతున్నారు? అంటే కార్యకర్తలను కూడా చూసుకోలేరు మీ ముఖ్యమంత్రి గారు, గతంలో చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజన్నా కార్యకర్తలు దగ్గర చేస్తున్నారా? సరే, అధికారం ఉన్నప్పుడు ఓకే, అధికారం కోల్పోయాక ఇప్పుడు కార్యకర్తలను కలుస్తా ఉన్నారా మీ నాయకులు కానీ మీ నాయకుడు కానీ? ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు? అసలు ఏం అర్హత ఉంది మీకు ఈరోజు కార్యకర్తల గురించి మాట్లాడే అర్హత?
ఈరోజు ఆస్తులను కాపాడుకోవటానికి బెంగళూరు వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి, కానీ కార్యకర్తలను పట్టించుకోవట్లేదు ఇప్పటికేను.
నాయకుడు పట్టించుకోవట్లేదు, కింద స్థాయి నాయకులు కూడా పట్టించుకోవట్లేదు.
దానికేం చెప్తారు పేర్ని నాని?
ఇప్పుడు ఏదైతే మాట్లాడుతున్నా పేర్ని నాని గారు, ఇదే పేర్ని నాని గారు ఎలక్షన్ నెక్స్ట్ డే హైదరాబాద్ ఐకియాలో షాపింగ్ మాల్లో షాపింగ్ చేయడం కనపడ్డారు.
అవును,
మరి అంటే ఇప్పుడు ఓడిపోయిన వ్యక్తి మరి ఏం చేయాలి అంటే?
మీకు గుర్తుందో లేదో, పోలింగ్ రోజున పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టి పోలింగ్ రోజున పోలీసులు అధికారుల మీద వార్నింగ్ ఇచ్చాడు, మేమే అధికారంలోకి వస్తున్నాం, మీ అంత చూస్తాం, ఒక్క 4 రోజులు ఆగండి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అంత చూస్తామని చెప్పి ఆయన వార్నింగ్ ఇవ్వడం జరిగింది అధికారులకి.
అవునండి,
ఏం చెప్తారు దీని మీద?
ఈయన అధికారులు ఉన్నప్పుడు పోలీసులను కూడా తిట్టడం జరిగింది ఎన్నోసార్లు.
అవును
ఒకసారి పోలవరం పర్యటన సంథింగ్ ఈయన ఎక్కడికో వెళ్తే ఎవరు మీ డీజీపీ ఎవరు ఇస్తాయని కూడా అధికారుల మీద విర్రవీగి పడిపోయారు వీళ్ళందరూ కూడా, అధికారుల మీద వార్నింగ్లు ఇచ్చేటువంటి పరిస్థితి.
అవును,
అటువంటిది ఇప్పుడు ఈరోజు ఒక సామాన్య ప్రజలకైనా ఆన్సర్ చెప్పేటువంటి ప్రవర్తన ఉందా మీ దగ్గర? ముందు మీ ప్రవర్తన తీరు చూసుకుని, అంటే ప్రజలు ఈ నాటకాలు ఆడితే మళ్ళీ ప్రజలు స్వాగతిస్తారు అనుకుంటున్నారు. ఈరోజు ఇక్కడ ద్వంద్వ వైఖరి కనపడట్లేదు అంటారా? అధికారం ఉన్నప్పుడు ఒకలా, అధికారం కోల్పోయే ఒక మొసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు అనుకోవాలా?
ఎస్
వైసీపీ నాయకులు కార్యకర్తలు కష్టపడ్డారు, మీరు ఏదైతే నష్టపోయారు అంటున్నారో అది ఒక్కటే క్వశ్చన్ అండి. ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు? అధికారంలో ఉన్నప్పుడు గమనించుకోలేదా? అధికారంలో ఉన్నప్పుడు ప్రశ్నించలేరా? మీరు మాట్లాడలేరా? రాష్ట్ర ప్రజలు ఎంత ఇబ్బంది పెడితే అంటే రాష్ట్ర ప్రజలు మర్చిపోయారండి మీరు. అంటే రాష్ట్రంలో వైసీపీ కార్యకర్తలు ఉన్నారా? రాష్ట్ర ప్రజలు లేరా?
ఎస్,
ప్రజలు ఇబ్బందులు పడ్డారు, ఏమయ్యారు? ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడ్డారంటే వాళ్ళందరూ లబ్ధి పొందారు, నష్టపోయింది ఆర్థికంగా కోలుకోలేనంతగా నష్టపోయింది వైసీపీ కార్యకర్తలు అంట. ఒకటి గుర్తుంచుకోవాలి, వైసీపీ నాయకులే ఎంత దోచుకుతున్నారో ప్రజలంతా కూడా చూశారు.
లక్షల కోట్లు దోచుకున్నారు, ఇప్పుడు అన్నీ బయటకు వచ్చినాయి.
ప్రతి ఒక్కరు ఎవరికి వాళ్ళు నాయకులు కానీ వీళ్ళంతా సరే మీరందరూ దోచుకున్నప్పుడు వాళ్ళు పంచిపెట్టొచ్చు కదా. సరే మీరు అనుకున్న విషయంలో వాళ్ళు నష్టపోయారు అనుకుందాం, మరి మీ నాయకుల దగ్గర ఉన్న సొమ్ముని కార్యకర్తలకు పంచిపెట్టొచ్చు కదా.
ఎస్,
కార్యకర్తలు ఇబ్బందులు ఉంటే పట్టించుకున్న వాళ్ళు కాదా? జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని ఆస్తులు ఉన్నాయి కదా, ఒక్క రూపాయి అన్నా ఎవరికన్నా కార్యకర్త ఇవ్వచ్చు కదా. ఇప్పుడు మరి కోల్పోయారు.
పేర్ని నాని దగ్గర కూడా 10,000 కోట్ల పైన ఆస్తులు ఉన్నాయి దోచుకున్నది.
ఎన్నున్నప్పటికీ మరి ఈ రోజు వాళ్ళ కార్యకర్తలకు ఇస్తున్నారా? మరి ఒక్కలన్నా అసలు ముందు కలిచే పరిస్థితే లేదు, కలిసి మళ్ళీ ఆర్థికంగా సాయం చేసే పరిస్థితి అంటారా? మరి ఈ రోజు ఏం చదువు అని ఈ మాటలను కూడా ఈ కబుర్లను ఎవరు వింటారని ఈ రోజు కూడా ఎవరు వింటారు? ఈ రోజు వీళ్ళందరూ కూడా
వైసీపీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఎంతో మందిని హత్య చేశారు గత 5 ఏళ్ల కాలంలో.
వాళ్ళు నష్టపోయారంట.
వాళ్ళు నష్టపోయారు.
అసలు ఏ విధంగా మాట్లాడుతున్నారో, రాష్ట్ర ప్రజలు అడుక్కు తినే పరిస్థితి వెళ్ళిపోయింది రాష్ట్రం.
పైగా
ఏ రకంలో ఇప్పుడు ఎన్ని చెప్పుకోవాలండి మళ్ళీ అవినీతి, వాళ్ళు చేసిన కుంభకోణాలు, రాష్ట్రం వెనుకబట్టి చర్య, ఇవన్నీ ఎన్ని చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి?
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే ఊళ్ళకు ఊళ్ళే ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
ఊర్ల కోర్లకు వదిలిపెట్టిపోయారు, ఆస్తులు మొత్తం దోచుకున్నారు, ప్రాణాలు వదిలేశారు. అసలు వాళ్ళ కుటుంబాలు కకలా వికలమైనాయి.
ఎస్, చిన్న భిన్నం అయిపోయినాయి.
కకలా వికలం మాట్లాడుకోవడం కూడా వర్ణాతీతం.
ఎస్ ఎస్, అవును
అసలుకి గుండె బాధతో కన్నీరు వస్తూ ఉంటుంది నిజంగా మాట్లాడుకుంటే.
అవును.
అటువంటిది వైసీపీ కార్యకర్తలు నష్టపోయారండి. ఏం నష్టపోయారయ్యా ఇప్పుడు? అంటే అధికారం కోల్పోయిందనా? అంటే అధికారం ఉన్నప్పుడు బాగుపడ్డారు అంటే ఆయన చెప్పే వెర్షన్ ఏంటి? వైసీపీ కార్యకర్తలు నష్టపోయారు జగన్ ఓటమి ద్వారా అంటా ఉన్నారు. అంటే బాగుపడింది ఎవరు? వైసీపీ కార్యకర్తలే కదా.
అంటే నష్టపోయారంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే వీళ్ళు లక్షల కోట్లు పందాలు కాశారు కార్యకర్తలు కానీ నాయకులు కానీ, ఆ డబ్బంతా పోయింది వాళ్ళకి, అలా నష్టపోయారేమో అని అనిపిస్తుంది నాకు.
డబ్బు నష్టపోయారు ఓకేనండి, అలా నష్టపోయారు, దానికి ఫలితాలు
అంటే పందాలు కట్టి ఒళ్ళు బలిసి కొవ్వెక్కి పందాలు కాశారు, బెట్టింగ్లు.
వాళ్ళ నాయకులు రెచ్చగొట్టారని కూడా వాదనలు వస్తూ ఉన్నాయి.
అవును, వీళ్ళే రెచ్చగొట్టారు.
అసలు వీటన్నిటికంటే ముందు మనం మాట్లాడుకోవాల్సింది ఆ డబ్బు ఎలా వచ్చింది. నష్టపోయారంటే ముందు డబ్బు ఉండాలి కదా. ఆ డబ్బు వీళ్ళు అధికారం ఉన్నప్పుడు దొంగదారులు అక్రమంగా కట్టుబెట్టిందని మేము అంటామండి.
ఎస్, అవును
ఇప్పుడు గవర్నమెంట్ మారిపోయాక ఆ అక్రమదారులు వచ్చే డబ్బులు రావట్లేదు కాబట్టి నష్టం జరిగింది, ఈ విషయంలో మాట్లాడుతున్నాం అని చెప్పేసి అంటున్నాం. ఎంతమంది వైసీపీ కార్యకర్తలు ప్రభుత్వ పథకాలు తినలేదు, సామాన్యులు చేరకుండా? ఆ డీబీటీ బటన్ నొక్కితే ఎవరికి వెళ్ళాయి డబ్బులు?
అవును.
ఆ లక్షల కోట్లు ఎటు వెళ్ళాయి?
ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఐదుగురు పేర్ల మీద పథకాలు రాసుకున్నారు.
ఆ లక్షల కోట్లు ఎటు వెళ్ళాయి?
ఎస్
స్థానికంగా వార్డు కౌన్సిలర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు రాష్ట్ర స్థాయి ముఖ్యమంత్రి దాకా అధికారుల దాకా అందరూ దోచుకుతున్నారే. ఇప్పుడు ఆ దోచుకునే మార్గాలు లేక నష్టపోయారని చెబుతున్నారు మీరు.
ఎస్ ఎస్
అది అర్థం చేసుకోవాలి. అంతేగాని సామాన్య ప్రజలు రాష్ట్రంలో ఉండట్లేదు, వాళ్ళు ఆర్థికంగా నష్టపోలేదు, ప్రాణ నష్టం జరగలేదు, పరువు నష్టం జరగలేదు, ఏ రకంగా నష్టపోలేదు చెప్పండి ప్రజలు.
అవును.
వాళ్ళ గురించి ఎప్పటికీ మాట్లాడినందుకు నిజంగా పేర్ని నానిగారు సిగ్గుపడాలి.
ఎస్
అయ్యా పేర్ని నానిగారు, రాష్ట్రంలో ప్రజలు కూడా ఉన్నారు, మీ కార్యకర్తలే కాదు, వాళ్ళందరూ మీరైనా నష్టపోయారు, వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు.
ఎస్, అవును.
డబ్బు పోతే సంపాదించుకోవచ్చు, మీరు ఏ రకంగా డబ్బు కోల్పోయారండి? అసలు ఎలా మాట్లాడతారు మీరు? డబ్బు బెట్టింగ్ వేసి కోల్పోయేదా? బెట్టింగ్ లేపించిన వాళ్ళు మరి వాళ్ళు బాగానే ఉన్నారు. నిజంగా మీ వీళ్ళందరూ ముంచింది కదా
వీళ్ళే కదా పేర్ని నాని కానీ, కొడాలి నాని కానీ, రోజా కానీ, నందిగం సురేష్ కానీ, అనిల్ కుమార్ యాదవ్ కానీ ఆ రోజు పోలింగ్ రోజున మేమే గెలుస్తున్నాం, మొత్తం అన్ని స్థానాలు మేమే గెలుస్తున్నాం, 175 స్థానాలు మా పార్టీనే గెలుస్తుంది, ఘన విజయంతో మళ్ళీ ప్రజల ముందుకు వస్తాం, అధికారులందరినీ జైల్లో పెడతామని చెప్పి ఆ రోజు మాట్లాడారు.
దేవినేని అవినాష్ ప్రతి ఒక్కరు
చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, Pawan Kalyan గారిని అందరినీ జైల్లో పెడతామని చెప్పి మాట్లాడారు. వీళ్ళ మాటలను బేస్ చేసుకుని చాలా మంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు వేల కోట్ల నుంచి లక్షల కోట్ల వరకు బెట్టింగ్లు కాశారు, దోచుకున్న సొమ్ము.
బెట్టింగ్లు అక్రమంగా దోచుకున్నారు 5 ఏళ్ళ సంపాదన, ఇంకా రెట్టింపు డబ్బు మీద ఆశతో వీళ్ళు రెచ్చగొట్టబట్టి రెచ్చిపోయి ఆ విధంగా చేశారు.
ఎస్,
ఇదే మాట్లాడుతున్న సోకాల్ లీడర్స్ ఏంతో పాటు కలిపి అందరూ సిద్ధం సభలకి మీటింగ్లు బస్సులు తోలుకుంటే వీళ్ళే బస్సులు పెట్టుకుంటే వెళ్ళి అక్కడ ఏం చేశారు?
అవును,
చంద్రబాబు నాయుడు గారి బొమ్మ, Pawan Kalyan గారి బొమ్మ, లోకేష్ గారి బొమ్మ పెట్టి ప్రజల చేత గుద్దించడం, వాళ్ళ కార్యకర్తల చేత, ప్రజల చేత కూడా అనకూడదు, గ్రాఫిక్స్ పెట్టి వచ్చిన చేత ఎంతటి దారుణాలు కూడగట్టారే, వాళ్ళు నష్టపోయారా?
అవును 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 అవును
మిగతా వాళ్ళు ప్రాణాలు తీసుకుని వాళ్ళ గురించి ఒక మీటింగ్ పెట్టి మాట్లాడండి.
అవును.
సుధాకర్ గారి గురించి మాట్లాడండి, మీరు దళితుడు సుబ్రహ్మణ్యం గారి గురించి మాట్లాడండి, రాష్ట్రంలో ప్రజలందరి గురించి మాట్లాడండి.
Yes, correct.
వాళ్ళ మనుషులు కాదా? వాళ్ళ ప్రాణాలు కాదా? వాళ్ళ ఆస్తులు కాదా? వాళ్ళ ఊరికి సంపాదించుకున్న డబ్బా వాళ్ళందరూ కూడా అందరిది డబ్బే కదా, అందరూ అడుక్కు తిన్నారు కదా.
Yes yes yes
Polavaram గురించి మాట్లాడారా? ఇన్ని పక్కన పెట్టేసి ఈ రోజు మాత్రం నష్టపోయారని అసలు ఏ విధంగా చూస్తున్నాడండి?
yes.
మాట్లాడే జనాలు ఎవరున్నారు? ఈరోజు నమ్మే ప్రజలు ఎవరున్నారు? వాళ్ళు కోరుకున్న కూటమి ప్రభుత్వం వాళ్ళు వచ్చింది, వాళ్ళు ప్రజలు గెలిపించుకున్నారు.
అవును.
మీ కార్యకర్తలు కూడా ఓటేశారు గట్టిగా మాట్లాడితే.
ఎస్.
మీ కార్యకర్తలు కూడా మీ కవ్వింపు చర్యలు, మీ రౌడీ రాజకీయాలు చూడలేక మీరు చెప్పినట్టే నష్టపోయి వీళ్ళు మాకు కూడా న్యాయం చేయలేదు, ఇంక ఇది కూడా దాటుకొని మాకు మంచి చేసే నాయకుడు మాకు కావాలి, మా పిల్లలకు మంచి చేసే నాయకుడు కావాలి, రాష్ట్ర అభివృద్ధి చెందని వాళ్ళు కోరుకుని వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించారు.
అవును. ఎస్. అవును.
నష్టపోయిన దానికి సమాధానం ఇది చెబుతున్నా.
ఎస్.
అవును, మీ వెర్షన్లోకి వస్తే నష్టపోయారు, ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించారు.
ఎస్.
మీ వాలంటీర్ని మీరు నష్టపెట్టారు, రాజీనామాలు చేపించారు. వాలంటీర్కి ఏం సమాధానం చెబుతారయ్యా?
అవును.
వాళ్ళు మీ కార్యకర్తలు మీరే పెట్టించుకుని మీరు బహిరంగ మీరే చెప్పారు. అంబటి రాంబాబు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, వైఎస్ఆర్ రెడ్డి గారు చెప్పారు, అందరు మన వాళ్ళే మన వాళ్ళు పెట్టిద్దాం చెప్పారు, పెట్టుకున్నారు, చేసుకున్నారు అన్ని కూడా. ఇప్పుడు వాళ్ళందరినీ రాజీనామాలు చెప్పించారు. వాళ్ళ పరిస్థితి ఏంటి మరి? ఈ వైసీపీ నాయకులు వీళ్ళందరూ ఒక నెలకు 5,000 ఇస్తున్నారు. మరి అన్ని వేలు ఒక 5,000 సంపాదించి ఇవ్వండి.
ఎస్.
మరి మీకోసం కష్టపడిన నాయకులు కదా, కరోనా సమయంలో కష్టపడిన నాయకులు కదా, మరి ఇవ్వండి వాళ్ళకి.
అవును. ఎస్.
ఎవరు కానీ మాటలు చెప్పడం మాత్రం ముందుకు వస్తారు.
ఎస్.
వాళ్ళని కూడా ఎటువంటి వివక్షత లేకుండా ఆదుకునే బాధ్యత చంద్రబాబు నాయుడు గారిది.
ఎస్.
అందుకే వాళ్ళకి 10,000 రూపాయలు నిర్మోహమాటంగా వైసీపీ కార్యకర్తలు ఉన్నారని తెలిసినా కూడా 10,000 రూపాయలు ప్రవేశపెట్టి వాళ్ళకి స్కీము ఇవ్వబోతా ఉన్నారు.
అవును.
స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకి లక్షల రూపాయలు ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నారు.
అవును.
వాళ్ళ పట్ల బాధ్యత అంటే అదండి.
అవును.
ఎవరు కార్యకర్తలను వివక్ష చూపకూడదు. ఈరోజు మీరు అలా మాట్లాడకూడదు, తప్పే.
అవును. అవును.
మిగతా వాళ్ళు ప్రజలే, వాళ్ళు ప్రజలే, అందరూ బాగుపడాలని కోరుకుంటే రాష్ట్ర అభివృద్ధి చెందుతుంది.
ఎస్. ఎస్.
మీరు బాగుంటే మిగతా వాళ్ళు రోడ్డు మీద అడకదనాలా?
ఎస్.
ఇవన్నీ ఎలా మర్చిపోతారు?
అంటే
కాబట్టి ఈ విధంగా మాట్లాడడం సరికాదని వాళ్ళ నాయకులు వాళ్ళ కార్యకర్తలు కోరుకుంటా ఉన్నారు.
ప్రజలు నాశనం అయిపోయిన సంగతి మాట్లాడట్లేదు, కానీ పేర్ని నాని తను తన కార్యకర్తలు ఇంకా దోచుకోవడానికి మళ్ళీ అవకాశం అయితే దొరకలేదని చెప్పి తెగ బాధపడిపోతున్నాడు. ఈ పేర్ని నాని చేసిన కుంభకోణాలు కూడా చాలా బయటకు వస్తున్నాయి. ఒక సిఐని కూడా పేర్ని నాని కొడుకు ఎలక్షన్లకు ముందు కొట్టడం జరిగింది మచిలీపట్నంలో, అది కూడా కేసు కాబోతుంది. పేర్ని నాని కొడుకు perni kittu మీద కూడా కేసు బుక్ చేశారు. సో ముందు రోజుల్లో ఈ పేర్ని నాని లాంటి వాళ్ళు ఇకనైనా సిగ్గు తెచ్చుకొని ప్రజల పక్షాన మాట్లాడండి. మీరు దోచుకున్నది చాలు, మీరు మీ నాయకులు మీ కార్యకర్తలు దోచుకున్నది చాలు, ప్రజల పక్షాన మాట్లాడమని చెప్పి కోరుకుందామండి మా ఛానల్ ద్వారా. ఓకే అండి, ధన్యవాదాలండి.
ఖచ్చితంగా. ధన్యవాదాలు.